ఇరవై సంవత్సరాల అనుభవంలో నేను శ్రీ చైతన్య నారాయణలో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ ఒక సన్సేషనల్ న్యూస్ చెప్పబోతాను ఏంటంటే ఒక సిక్స్త్ క్లాస్లో గవర్నమెంట్లో ఒక ఒక పిల్లవాడు చదువుతాడు సిక్స్త్ క్లాస్లో శ్రీ చైతన్యలో ఒక పిల్లవాడు చదువుతాడు సిక్స్త్ క్లాసు గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లవాడికి తెలుగు హిందీ ఇంగ్లీషు సోషల్ సైన్స్ ఆరు సబ్జెక్టులు బోధిస్తారు శ్రీ చైతన్య నారాయణలో చదివేటువంటి సిక్స్త్ క్లాస్ విద్యార్థికి తెలుగు ఉండదు హిందీ ఉండదు ఇంగ్లీష్ ఉండదు సోషల్ ఉండదు ఆరో తరగతిలో అడ్మిషన్కి రాగానే అడిగేది ఏంటంటే విద్యార్థిని నువ్వు ఐఐటి అవుతావా డాక్టర్ అవుతావా ఐఐటి అవుతా నువ్వు డాక్టర్ అవుతా అనుకో ఆ పిలవాడికి ఆరో తరగతి నుంచి హిందీ ఇంగ్లీషు సై ఈ సైన్స్ ఇవన్నీ పక్కకు పెట్టి వాడు డాక్టర్ అయ్యేటువంటి పిల్లవాడికి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వాటికి ఓన్లీ ఎంసెట్ సిలబస్ మాత్రమే ఆరో తరగతి ఆలోచించండి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు వాడికి ఆరో తరగతి నుంచి కూడా డాక్టర్ సిలబస్ మాత్రమే చెప్తాడు వాడికి తెలుగు పద్యం ఉండదు ఓ హిందీ శ్లోకం ఉండదు మిగిలినటువంటి సోషల్ స్టడీస్ ఉండదు ఈ టైం అంతా వాళ్ళు దేన్ని ఒక రెండు నెలల్లో సమ్మర్లో ఈ ఆ నాలుగు సబ్జెక్టులు కూడా కంప్లీట్ చేసి ఒక ఒక డాక్టర్ అయ్యేటువంటి పిల్లవాడికి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎంసెట్ సిలబస్ని మొత్తం రుద్దుతూ ఉంటారు అట్లా వాడు ఒక స్లిప్ టెస్ట్ అని వీక్ టెస్ట్ అని మంత్ టెస్ట్ అని గ్రాండ్ టెస్ట్ అని మొత్తం వాడు ఇంటర్మీడియట్ పోయేసరికి ఆ విద్య ఒక విద్యార్థి వంద టెస్టులు రాస్తాడండి ఒక విద్యార్థి ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ పోయే వరకు వంద టెస్టులు రాస్తాడు గవర్నమెంట్ చదివే పిల్లవాడికి ఆరో తరగతిలో పాపం వాడికి సబ్జెక్ట్ టీచరే ఉండడు ఓ హిందీ టీచర్ ఉండడు ఓ మ్యాథ్స్ టీచర్ ఉన్నాడు ఏముండో వాడు ఆరు సబ్జెక్టులు చదువుకుంటూ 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 వాడికి ఒక స్లిప్ టెస్ట్ తెలియదు గ్రాండ్ టెస్ట్ తెలియదు ఎంసెట్ సిలబస్ తెలియదు వీడు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఎక్కడి నుంచో కరికులమ్ తీసుకొచ్చి ప్రైవేట్ వాడికి చెప్తే గవర్నమెంట్ ఉన్నాడు ఆరుతో ఆరు సబ్జెక్టులతో కుస్తీ పట్టుకుంటా పాపం వాడికి మ్యాథ్స్ తెలియదు ఎంసెట్ సిలబస్ తెలియదు గవర్నమెంట్ కాలేజీలో పోతాడు ఇక్కడ విచిత్రం ఏంటంటే వాడు చదివే వాడు రాసేది ఎంసెట్ ఎగ్జామే వీడు రాసేదే ఎంసెట్ ఎగ్జామే మరి వంద టెస్టులు రాసినటువంటి వాడికి ర్యాంక్ వస్తుందా అసలు సిలబసే కంప్లీట్ రానటువంటి గవర్నమెంట్ వాడికి ర్యాంక్ వస్తుందా ఇక రిజల్ట్ వచ్చేసరికి ఏమున్నది ఎంసెట్ నీట్ వచ్చేసరికి ఒకటి ఒకటి నాలుగు నాలుగు వంద లోపు రెండు వందల లోపు ఐదు వందల లోపు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు వంద టెస్టులు రాసిన ప్రైవేట్ స్కూల్ విద్యార్థికి ఏమో ర్యాంకులు వస్తాయి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి వాడికి ఒక్క ర్యాంకు లేదు ఛాలెంజ్ చేస్తాను ఇరవై సంవత్సరాల నుంచి మీరు రికార్డ్స్ తీసుకొని చూడండి గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఒక్క విద్యార్థికి కూడా ఒక ఐఐటి ర్యాంకు లేదు ఒక మెడికల్ ర్యాంకు లేదండి ఎక్కడ జరుగుతుంది ఈ లోపం என் சிஆர் எஸ் சி ஆர் டி గవర్నమెంట్ వీడికి పర్మిషన్ ఇస్తుంది నారాయణ వాడికి అరే బోసిడీకే నువ్వు ఏం సబ్జెక్టులు చెప్తున్నవరా తెలుగు హిందీ ఇంగ్లీషు సోషల్ సైన్స్ ఆరు సబ్జెక్టులు చెప్పమంటే నువ్వు తీసుకుపోయి చాప పిల్లలు రుద్దినట్టు మ్యాథ్స్ మ్యాథ్స్ ఇంగ్లీష్ అని మ్యాథ్స్ సైన్స్ అని రుద్ది వాడికి ఐఐటి ర్యాంకులు ఈ ర్యాంకులు అడ్డగడుతున్నావు నీకు పర్మిషన్ ఇచ్చింది ఏం చెప్పమని ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇక్కడ మ్యాథ్స్ టీ మ్యాథ్స్ టీచర్ సైన్స్ టీచర్ ఉంటాడు కానీ హిందీ టీచర్ ఉన్నాడు తెలుగు టీచర్ ఉండడు ఉన్నాడు అంటే వాళ్ళ రెండు నెలల సిలబస్ మొత్తం కంప్లీట్ చేసి వాడు మెటీరియల్ ముఖాన్ని పడకొడితే ఇక ఆ సబ్జెక్టులన్నీ పక్కకు పోతే ఏం చదువుతాడు ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు హాస్టల్లో ఉండి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంసెట్ సిలబస్ తోటి పడతాడు ఇక ర్యాంకులు ఎందుకు రావు నీకు గవర్నమెంట్ వాడికి పాపం వాడికి సిలబసే కాదు అక్కడ ఉండదు ఉండడు ర్యాంకులన్నీ వీడికి ఇక్కడ జరిగే విద్యా బ్లాక్ మార్కెట్ ఏంటంటే గవర్నమెంట్ ఎన్సీఆర్టీ ఎస్సీఆర్టీ నీకు స్కూల్ టైమింగ్స్ ఇచ్చింది గవర్నమెంట్ జియో ఇచ్చింది నా దగ్గర జియో అన్నీ ఉన్నాయి నువ్వు స్కూల్లో ఏం చెప్పాలి స్కూల్ తరగతికి సంబంధించిన పుస్తకాలు చెప్పాలి ఆర్ఎస్ అగర్వాల్ వాళ్ళ పుస్తకం ఎవరు చెప్పమంటారా నీకు ఎక్కడ పర్మిషన్ ఇచ్చిండ్రా నీకు ఐఐటి అంటాడు ఎల్ఐటి అంటాడు ఐసీ బ్యాచ్ అంటాడు వాడికి మూడు లక్షల ఫీజు కట్టమంటాడు పిల్లగాని తీసుకుపోయినావా ఇగో మీ వాటిని ఎల్ఐటీలో స్పేస్లో ఐసీలో దీనికి కొన్ని పేర్లు పెడతాడు పెట్టి వాడు ఏమంటాడు ఇగో రెండు లక్షల ఫీజు అవుతుంది మూడు లక్షల ఫీజు అవుతుంది అంటాడు నీకు ఎన్సీఆర్టీ పర్మిషన్ దేనికి ఇచ్చిందిరా బోసిడీకి ఆరు సబ్జెక్టులు ఇచ్చింది నీకు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ చేసామని ఎవరు చెప్పినరా అన్న స్కూల్కి పోయి పోయి ఏం చెప్తాను స్కూల్ ఎందుకు పెట్టినావు అంటే ఎవరు నువ్వు ఆ నార ఇస్తావు ఎవడేంద్రా నీకు పర్మిషన్ గవర్న తెలంగాణ గవర్నమెంట్ దేనికి పర్మిషన్ ఇచ్చింది ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది నువ్వేం ఏం రా ఏం చెప్పాలి స్కూల్లో ఆరు సబ్జెక్టులు చెప్పాలి ఆరు సబ్జెక్టులు చెప్తాను మ్యాథ్స్ వాడికి మ్యాథ్స్ అంటాను సైన్స్ వాడికి సైన్స్ ఆరో తరగతి నుంచి అంటాను మాలాంటి వాళ్ళు పోయి ప్రశ్నిస్తే ఏమంటావు మా మీద కేసులు పెడతావా మేము తిరిగి కేసులు పెడతాం కింద పడేసి తొక్కి నారదీస్తాం ఏం చెప్పాలి నువ్వు ఎన్సీఆర్టీ నీకు ఏం గైడ్లైన్స్ ఇచ్చింది ఆరు సబ్జెక్టులు చెప్పమని ఇచ్చింది కానీ నువ్వేం చెప్తాను ఆరు సబ్జెక్టులు పక్కకపోతే సార్ రెండు నెలల సమ్మర్లో సైన్ ఏవి తెలుగు హిందీ సోషలు ఇవన్నీ పక్కకు పడేస్తారు రెండు నెలలే చెప్తాడు ఆ రెండు నెలల సమయం తర్వాత మిగిలిన సమయంతో కూడా ఈ ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఈ సబ్జెక్ట్ చెప్పి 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 వాడు ఒక ఎగ్జామ్ రాస్తాడు వీడు ఒక ఎంసెట్ రాస్తాడు ఇక్కడ నేను గవర్నమెంట్ని డిమాండ్ చేసేది ఒకటే నువ్వు ప్రైవేట్ స్కూళ్ళల్లో పెట్టేటువంటి అన్అఫీషియల్ కోర్సులు ఏవైతే ఉన్నాయో మూడు లక్షలు నాలుగు లక్షలు వసూలు చేసేటువంటి ఫీజులు వాటికి చట్టబద్ధత లేదు నువ్వు ఎట్లా పెడతానో ఎట్లా చెప్తాను స్కూల్లో చట్టబద్ధత లేదు కనుక అన్అఫీషియల్ కోర్సుల్ని డిమాండ్ని తీసేయండి కంప్లీట్గా లేదా నా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లవాడికి ఎంసెట్ ఫ్యాకల్టీ కానీ ఐఐటి ఫ్యాకల్టీ కానీ పెట్టండి ఎందుకు ఇద్దరు ఒకటే ఎగ్జామ్ రాస్తాను ఇద్దరు వాడికేం పాపం సిలబసే కావట్లేదు అక్కడ నువ్వేం ఆరో తరగతి నుంచే సిలబస్ కంప్లీట్ చేసి నువ్వు ఐఐటీ అవుతావా డాక్టర్ అవుతావా అని చెప్పేసి ఒక విషయం గుర్తుంచుకోండి మిత్రులారా ఎక్కడ స్కూల్కైనా కానీ అది సిబిఎస్ఈ కానీ స్టేట్ స్కూలే కానీ ఇంటర్మీడియట్ కానీ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏవైతున్నాయో స్కూల్ టైమ్స్లో నువ్వు అదే చెప్పమని చెప్తాను ఖచ్చితంగా అండి మీరు చెప్తున్న పాయింట్స్లో చాలా వ్యాలిడిటీ ఉంది అదే చెప్పాలి సీళ్ళు ఏం చెప్తారు గవర్నమెంట్ చెప్పలేదు అయితే ఇక్కడ మేము ఈ ప్రాబ్లమ్ అసలు హ్యాండిల్ చేయడానికి కూడా రంగంలోకి దిగడానికి కూడా మెయిన్ థింగ్ ఏది మమ్మల్ని డ్రైవ్ చేసిందంటే నేను డాక్టర్ కావాలన్నా లాయర్ కావాలన్నా ఇంజనీర్ కావాలన్నా చార్టెడ్ అకౌంటెంట్ కావాలనా ఇంకేదన్నా కావాలన్నా అనేది చూస్ చేసుకోనికే నాకు టైం ఇస్తలేదు నాకు ఆప్షన్ ఇస్తలేదు ఈ సొసైటీ సార్ మిమ్మల్ని ఒక స్కూల్లో ఒక ప్రిన్సిపాల్ అడిగిండు మీరెవరని అప్పుడు మీరేమనాలి అరే బోసిడీ ఇక తెలంగాణ గవర్నమెంట్ నీకు ఏమి ఇచ్చింది పర్మిషన్ ఇచ్చింది ఏం సబ్జెక్ట్ చెప్పమని తెలుగు హిందీ ఇంగ్లీషు సైన్స్ సోషల్ చెప్పమని చెప్తా నువ్వు చెప్తావు చెప్పకూడదు అవి ఇన్పుట్స్ అన్ని తీసుకుంటామండి ఇంకా చాలా మంది కూడా ఉన్నారు లిమిటెడ్ లిమిటెడ్ టైం లాస్ట్ ఉన్నది ఫైనల్ ఒకటే నేను గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేసేది ఒకటే అన్అఫీషియల్ కోర్సులు అనేటువంటివి ప్రైవేట్ స్కూళ్ళలో నిర్వహించరాదు దీనికి చట్టబద్ధత లేదు రాజ్యాంగం ఒప్పుకోదు జీవో ఒప్పుకోదు తీసేయాలి కోర్సులు కోర్సులైనా తీసేయాలి గవర్నమెంట్ స్కూల్లో చదివేటోడికి ఐఐటి మెడికల్ ఫ్యాకల్టీ అయినా పెట్టాలి ఖచ్చితంగా దాని గురించి దాని గురించే మా పోరాటం కూడా అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో మీకు ఫీజు ఎందుకు వీళ్ళు ఐఐటి అని అని నీట్ చెప్పేసి పేర్లు పెట్టబట్టే వాళ్ళకి అంటే మీరు స్టార్టింగ్ లో చెప్పిన ఒక పాయింట్ లో ఏమన్నారు అంటే గవర్నమెంట్ స్కూల్లో పరిస్థితి ఇట్లా అయ్యింది అని అన్నారు కానీ ఆ పరిస్థితి అట్లా కావడానికి కారణం ఈ కార్పొరేట్ మాఫియా అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లను నిర్వీర్యం చేసి ప్రైవేట్ స్కూల్ పక్కన ఉన్న ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్ అట్లా డిజైన్ చేశారు కాబట్టి అవి మూతపడే పరిస్థితికి ఒక్క విషయం చెప్తే వినండి ఒకటే విషయం ఎక్కువ తీసుకోను ఇప్పుడు ఈ ప్రైవేట్ స్కూళ్ళల్లో వీడు మూడు లక్షలు నాలుగు లక్షలు తీసుకునేటువంటి అనఫీషియల్ కోర్సులకు చట్టబద్ధత లేదు కదా వాటిని మూపిస్తే ఆ స్టూడెంట్ ఎక్కడికి పోతాడు గవర్నమెంట్కి పోదాడు అంతే ఖచ్చితంగా ఈ రోజు పేరెంట్స్ అందరూ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వస్తే వీళ్ళ దగ్గరికి పోరు అది ఈ రోజు కూడా మేము అనేది ఏంటంటే అన్ని మూసుకోమంటలే పద్ధతిగా నడుపుకోమని చెప్పేసి చెప్తున్నాం నీకు ఎన్సీఆర్టీ పర్మిషన్ ప్రకారం నడుచుకో నడుచుకోర్టీ ఏం చెప్పిందో అదే చెయ్యి అంతేగాని అన్ని పక్క పెట్టి నువ్వు వేరే కార్యక్రమం తీసుకొచ్చి పెడతా అంటే ఎగ్జాంపుల్ ఒక్కటి చెప్తా వినండి వైన్స్ వైన్షాపు పర్మిషన్ తీసుకుంటూ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి వాడు ఎక్కడ మంది అమ్మాలే తెలంగాణ మంద అమ్మాలి వాడు మహారాష్ట్ర మందు తీసుకొచ్చి చేస్తాడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సీజ్ చేస్తాడు ఇక వీడియో చేసేది మనం కూడా మా కోర్సు చెప్పట్లే మా కర్లెం చెప్పట్లే నువ్వు దీన్ని సీజ్ చేయాలి ఎక్సైజ్ గవర్నమెంట్ వాళ్ళు ఎట్లయితే టాస్క్ ఫోర్స్ పెట్టి పని చేయిస్తారో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ సెక్రటరీ వీళ్ళంతా ఏం చేస్తారు సాంబ్రాలు కూర్చొని బుర్రా వెంకటేశ్వరం గారు కానీ దేవసేన మేడం గారు ఎప్పుడైనా మీలో ఫీల్డ్ వర్క్ చేసిందా సార్ ఎప్పుడైనా స్కూల్ విజిట్ చేసిందా మరి ఏం చేస్తారు ఏం చేస్తారు సార్ మరి మరి అమ్ముడు పోతే మాలాంటి వాళ్ళు అమ్ముడు ఇదే ట్యాంక్ మనం మీద ఈ అనఫీషియల్ కోర్సులు తీసేంత వరకు ఆమర నిర దీక్ష చేస్తాను అన్న ఆధ్వర్యంలో నేను చెప్తున్నా కదా అనఫీషియల్ కోర్సులని గవర్నమెంట్ నుంచే మనం ఉత్తర్వులు ఇవ్వాలి వీళ్ళకి స్కూల్ వాళ్ళకి గవర్నమెంట్ వాళ్ళు ఉత్తర్వులు ఇవ్వాలి ఎవరు ఇవ్వాలి ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఇవ్వాలి ఎడ్యుకేషన్ సెక్రటరీ ఇవ్వాలి ఎక్కడ ఎడ్యుకేషన్ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు అనఫీషియల్ కోర్సు పెట్టని రన్ చేసి వారం రోజుల్లో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లు ఎట్లయితే విజిట్ చేస్తారో వీళ్ళు విజిట్ చేసి ని సీజ్ చేయాలి వారం రోజులు నీకు టైం మనం స్కూల్లోకి పోయినప్పుడు ఎన్సీఆర్టీ ఏ సబ్జెక్ట్ చెప్పమని చెప్పిందో ఏ నెలలో ఏ కార్యక్రమం ఇచ్చిందో అదే కార్యక్రమం ఉండాలి అది కాకుండా నువ్వు వేరే చెప్పినావనుకో ఇమీడియట్గా స్కూల్ని సీజ్ చేసి పడి